హాయ్ సార్, నా పేరు జి సింహాచలం. నేను విశాఖపట్నం నుంచి వచ్చానండి. నాకు గుండెల్లో నొప్పి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. నేను మూడు నాలుగు హాస్పిటల్కి తిరిగాను, కానీ నొప్పి అయితే నాకు తగ్గలేదండి. ఆ టైంలో ఏంటంటే డాక్టర్ శ్రీనివాస్ గారు నాకు ఈ మెడిసిన్, అంటే ఈ ప్రోడక్ట్ నాకు సజెస్ట్ చేశారు. దాంట్లో ఏంటంటే డిటాక్స్ పేరు, ఎంజైమ్ 10, విటైన్ అనేది చేశారు. ఇది వన్ మంత్ వాడిన తర్వాత చాలా నాకు రిలీఫ్ అనిపించిందండి. ఆ రిలీఫ్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇది ఆ నొప్పి బాగా విపరీతంగా వచ్చింది అనమాట నొప్పి. దాన్ని ఈ నెల రోజులు వాడడంలో ఏంటంటే చాలా నాకు రిలీఫ్ వచ్చేసి మంచి సజెషన్ ఇచ్చారు. దానివల్ల ఏంటంటే బాగా తగ్గింది. ఇది నాకు తగ్గిందని చాలామంది నేను ఇది సజెస్ట్ చేయడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడాను ఇదే ప్రాబ్లం నాకు తగ్గిందని ప్రతి ఒక్కరికి నేను సజెస్ట్ చేయడం వల్ల ఏంటంటే కొంతమందికి, ఒక ఫ్రెండ్కి అయితే మోషన్స్, లూజ్ మోషన్స్ అయ్యేవి అనమాట. ఆ మోషన్స్ వల్ల చాలా సఫర్ అయ్యేవాడు. ఒక ఊరు వెళ్ళాలన్నా లేదనుకుంటే ఎప్పుడు బస్సు ఎక్కి మధ్యలో కడుపులో తేడా వచ్చేసి జస్ట్ అంటే ఎలాగంటే ఆ మోషన్స్ చెప్పాడంటే జస్ట్ జస్ట్ నురగలాగా వచ్చేసి, ఆ నురగ ఏంటంటే ఆ పూటకి వెళ్ళకపోతే డ్రాయర్లో కూడా అవుట్ అయ్యే పరిస్థితి ఆ పర్సన్కి ఏర్పడిందంట. ఆ టైంలో ఏంటంటే నాకు ఇలా చెప్తే ఇది డిటాక్స్ ఫేర్ వాడండి అనేసి నేను సజెస్ట్ చేశాను. చేసిన తర్వాత ఏంటంటే చాలా మంచి ప్రోడక్ట్ ఇచ్చావా అని అనేసి చెప్పేసి చాలా సంతోషపడి నేను ఇప్పుడు ఊరు వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా హ్యాపీగా వెళ్తాను నేను. కొన్ని అప్పుడైతే అది ఆ ప్రాబ్లం ఉండేటప్పుడు ఏంటంటే ఊరు వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే మధ్యలో ఏ బస్సు ఎక్కాలన్నా మధ్యలో వచ్చినా ఇంకా నేను తట్టుకోలేని పరిస్థితి ఏర్పడేది. ఆ టైంలో చాలా మంచి సజెస్ట్ చేసి మంచి ఇలాంటి ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. వాళ్ళ కుటుంబం మొత్తం నాకు చాలా సంతోషం అనిపి సంతోషంగా వాళ్ళు ఆ సంతోషాన్ని నాకు షేర్ చేస్తుంటే చాలా నేనైతే నా ఆనందాన్ని నేను తట్టుకోలేకపోయినా. అంటే ఒక కుటుంబానికి మనం మంచి ప్రోడక్ట్ అనేది ఇచ్చామనేసి సంతోషంలో ఇలాంటి ప్రోడక్ట్ మన కంపెనీలో మన CEO గారు హెల్త్కి ద్వారా మనకి ఇది ఎంతోమంది కుటుంబాలకి ఎంతోమంది ఆరోగ్యాలు కాపాడినందుకు ఇది చాలా నేను సంతోషపడతాను, గర్వంగా ఉంది. Thanks అన్న.